నమస్కారం అనిల్ గారు.
నమస్కారం అండి.
ఈరోజు జరుగుతున్నటువంటి హనుమాన్ జయంతి శోభయాత్ర ఎక్కడి నుంచి ఏ సమయంలో మొదలవుతుందో చెప్పగలరు?
ఈరోజు ముందుగా ప్రజలందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాణిక్ ప్రభు వీధి నావలకట్టలో ఉన్న హనుమాన్ మందిర్ నుండి శోభయాత్ర ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు మన పూర వీధుల గుండా హనుమాన్ మందిర్, నావలకట్ట, అలాగే భవానీ మందిర్ రోడ్ చౌరస్తా నుండి బస్ స్టాండ్ వెళ్ళి తిరిగి రామ మందిర్ వరకు చేరుకుంటుంది అని ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము.
ఈ యొక్క కార్యక్రమానికి ఎవరెవరు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు?
ఈ యొక్క శోభయాత్రకు స్థానికంగా కర్ణాటక బిదర్ జిల్లా బిదర్ వాస్తవ్యులు ఈశ్వర్ సింగ్ ఠాకూర్ గారు ఈ సభకి, ఈ యొక్క శోభయాత్రకి ముఖ్య అతిథిగా రావడం జరుగుతుంది. వారు గత పది ఎనిమిది పది సంవత్సరాల కింద కూడా జహీరాబాద్కి ఇలాంటి అలా అనేక ధార్మిక కార్యక్రమాలకు విచ్చేశారు. వారి యొక్క స్పీచ్ చాలా బాగుంటుంది. ఈసారి కూడా వారి స్పీచ్ వల్ల యువత మంచి మార్గంలో నడుస్తారని మేము అనుకుంటున్నాం.